ఇండియన్ గూగుల్లో చిత్రాడ గ్రామం ట్రెండింగ్ లో ఉంది. ఇప్పుడు రాష్ట్రం యావత్తు చిత్రాడ వైపు చూస్తుంది. చిత్రాడ గ్రామం ఎక్కడా అని గూగుల్లో సెర్చ్ చేస్తుంది. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ పరిధిలోని చిత్రాడకు సులభంగా చేరుకోవడానికి మార్గాలను నెటిజన్లు వెతుకుతున్నారు. దీనికి కారణం జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం జయకేతన సభ చిత్రాడలో నిర్వహించడమే. చిత్రాడ, పిఠాపురం, కాకినాడ, అన్నవరం, తుని ప్రాంతాల్లో హోటళ్లు, లాడ్జీలు, ఓయో సర్వీస్ అపార్ట్మెంట్లు ఆన్లైన్ లో బుక్ అయిపోయాయి. గత 3 రోజులుగా కేవలం సిద్ధమవుతున్న సభ చూడడానికే వేలాది మంది చుట్టుపక్కల ప్రాంతాల నుండి వస్తుండడం విశేషం.
దయచేసి పాసులు లేని వారందరూ ఒక పక్కకు వెళ్ళాలండి.
సభావేదిక విషయంలో గతం నుంచి కూడా చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపించింది. క్రింద అంటే సభావేదిక కిందకి దిగిపోకుండా ఇక్కడ కాంక్రీట్తో దీన్ని పటిష్టపరిచి తర్వాత సభావేదిక ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే చూడొచ్చు. సత్యన్ వెంచర్స్ వేదికగా భారీగా కన్నుల పండుగగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా చాలా జన కిక్కిరిసిన పార్టీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రసంగించే పరిస్థితి మనం చూడొచ్చు. ఆయన ప్రసంగం పైన కూడా ప్రత్యేకమైన ఆసక్తి ఉండడం కారణం ఏంటంటే
కొట్టాల్సిందేమా మనకి పవన్.
బీబీసీ వాళ్ళు వెళ్తున్నారు. ఎవరికి ఇవ్వకూడదు.